హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటూ ముందుగా నా ఛానల్ నా వీడియో ఓపెన్ చేసినందుకు మీ అందరికీ thank you thank you so much. ముందుగా ఏంటంటే నేను ఈ ఇప్పుడు చేస్తున్న డ్యూటీ గురించి మీకు చెప్తా. లాస్ట్లో నేను వేరే ఫీల్డ్కి వెళ్ళిపోతున్నా. అది ఏ ఫీల్డ్లో మన లాస్ట్లో చెప్తేస్తా. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఈ వీడియో పెడతా, సరేనా? మీరు ఎంత మంచిగా ఉన్నా ఏం చేసినా ముందుగా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందు వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది కొత్త ఛానల్ కాబట్టి మీ మీ సపోర్ట్ నాకు కావాలి, సరేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చేసినా అన్నది పక్క పెట్టి మనం ఎంత మనం ఎంత వర్క్ చేసినా కూడా మనల్ని కాదు అని ఎంత కొంచెం ఇక తెలుసు కదా జాబు ఎట్లా ఉంటుందో అట్లా అన్నమాట. జాబ్ మనం ఎంత మంచిగా చేసినా కూడా చేయొద్దు సీదా. మన మొన్న ఏమైందంటే గొడవ, చిన్న గొడవ అయింది అట్లా అన్నమాట. అందుకే ఈ ఫీల్డ్ నుంచి వేరే ఫీల్డ్కి వెళ్ళిపోతున్నా. చూసుకుంటున్నా ఆల్రెడీ సరిగా చూసుకుంటున్నా ఫ్రెండ్స్. కొంచెం ఉన్నది కాబట్టి వేరే ఫీల్డ్కు పోవాలంటే, ఎందుకంటే మన తెలియని ఫీల్డ్ ఉన్నది కాబట్టి కొంచెం భయం అవుతుంది. మరి ఈ ఫీల్డ్ పోవాలా వద్దా అని ఆలోచిస్తున్నా అంతే. మనకు ఇప్పుడు ఎంత నేను హాస్పిటల్లో వర్క్ చేస్తాను కాబట్టి చూడండి మా హాస్పిటల్ ఎంత మంచిగా ఉందో. ఇక్కడ మంచి ప్రతి ఏది నేనే సర్దుకుంటా, ఎంత మంచిగా ఉంది అట్లా మంచిగా చూసుకుంటా. కాబట్టి ఇప్పుడు నాకు ఈ ఫీల్డ్ మంచిగా నచ్చింది కాబట్టి చేస్తున్నా అంతే. శాలరీ తక్కువ, వర్క్ చేసుడు ఎక్కువ కాబట్టి ఎవరేమనుకున్నా నాకేం పర్లేదు. ఎందుకంటే నాకు నా వర్క్ నాకు తెలుసు తెలుసు కాబట్టి నేనేమనుకోని ఎవరు ఏదన్నా అనుకొని ఎట్లా అని అనుకొని నా నా బ్రతుకు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఏ విషయం ఎవరికి చెప్పలే, మీకు చెప్తున్నా. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదు. ఎంత మంచిగా చూసుకుంటానంటే అంత మంచిగా చూసుకుంటా, మొత్తం మెయింటెనెన్స్ అనేది చేసుకుంటా. కాబట్టి ఈ ఫీల్డ్లో నుంచి పోవాలంటే బాధ అనిపిస్తుంది, కాకపోతే తప్పదు. మనకు శాలరీ కరెక్ట్గా రాదు, ఏం రాదు. శాలరీ అంటే ఇక వస్తుంది.
ఇట్లా ఏదో చెప్దాం అనుకుంటే ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తారు. కానీ సరే ఫ్రెండ్స్, ఇక గది అన్న మ్యాటరు. అవి మనది చేసేదేమో హాస్పిటల్ ఫీల్డ్, బట్ ఇక వేరే ఫీల్డ్ అంటే ఇక మన వెహికల్ ఫీల్డ్కి వెళ్ళిపోతున్నా. అది వెహికల్ ఫీల్డ్ చెప్తా, అది కూడా వీడియో తీసి పెడతా, సరేనా? Thanks friends support చేస్తున్నందుకు. ముందుగా నా లైక్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.